నెల్లూరు నగరంలోని బాలాజీనగర్లో ఏఆర్ డివిఓ అంధుల పాఠశాల విద్యార్థులకు BES ఆధ్వర్యంలో చేయూతనందించారు. ఈ సందర్భంగా BES నిర్వాహకులు ఉచ్చి భార్గవరాం సుమారు నలభై మంది విద్యార్థులకు ఐదు వందల పుస్తకాలు, వంద పెన్లు, వంద కేజీల బియ్యం అందించినట్లు తెలిపారు. తమ సంస్థ ద్వారా ఉద్యోగ అవకాశాలు పొందిన BES పూర్వ విద్యార్థుల సహకారంతో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు చెప్పారు. రాబో రోజుల్లో విద్యార్థులకు యూనిఫామ్లు కూడా అందజేస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సాఫ్ట్వేర్ నిపుణులు పూజిత, ఇమ్రాన్లతో పాటు సంసీర్, సెబాజ్, మౌనిష్, మస్తాన్, తేజస్విని, అరుణ, అశ్విని, లాలస, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
జాహ్నవి నాలుగు వైట్ ఒక బ్రాడ్ రూల్. మా ఏడు గంటలు ఎవరో వాళ్ళు తీసుకోడు, ఊరికి ఉన్నాడు కదా.
వీడియో.
ఏడు గంటలు ఐదు వైట్ రెండు బ్రాడ్ రూల్.
రండి.
ఊరు అదే వినపడుతుంది అయినా ఇక్కడ ఏడు గంటలు తీసుకోప్పుడు ఐదు వైట్ రెండు బ్రాడ్ రూల్. మహేంద్ర మహేంద్ర ఎవరు?
వైట్ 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 ఎన్ని?
వైట్ ఐదు బ్రాడ్ రూల్ రెండు. మా ఏడు గంటలు ఎవరో వాళ్ళు తీసుకోడు, ఊరికి ఉన్నాడు కదా.
వీడియో.
ఏడు గంటలు ఐదు వైట్ రెండు బ్రాడ్ రూల్.
రండి.
ఊరు అదే వినపడుతుంది అయినా ఇక్కడ ఏడు గంటలు తీసుకోప్పుడు ఐదు వైట్ రెండు బ్రాడ్ రూల్. మహేంద్ర మహేంద్ర ఎవరు?
వైట్ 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 ఎన్ని?
వైట్ ఐదు బ్రాడ్ రూల్ రెండు.